ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి హత్యలు, అఘాయిత్యాలు, దాడులు, దౌర్జన్యాలు రోజు రోజుకు రోజు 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 రోజుకు బాబోయ్ మాట్లాడే మనకే ఇంత ఇంత దారుణంగా ఉంది. అసలు పాలకులు అనేవాళ్ళు ఏం చేద్దాం, ఐదేళ్ళు మనల్ని ఎవరు పీకేది లేదులే అనుకొని చెప్పి దర్జాగా ఉన్నట్లున్నారు. ఇంత దాకృత్యాలేందయ్యా. తాజాగా చూడండి, నంద్యాల శివార్లలో ఎస్బీఆర్ పాఠశాల దాని చైర్మన్ది బర్త్డే అయితే, పుట్టినరోజు వేడుకలు జరిగితే వాటిని ముగించుకొని ఇంటర్ కాలేజీ విద్యార్థిని బండి మీద పోతూ ఉంటే పది మంది తాగుబోతులు అడ్డగించారట. అక్కడే ఏ శివార్లలో ఆ ఇష్టరీతిన రోడ్డు మీద అడ్డ మీద ఆగుతూ ఉంటారు. ప్రభుత్వమే చెబుతూ ఉంది కదా, ప్రభుత్వ అధినేతే చెబుతున్నారు కదా, ఏం రెండు పెగ్గులు అయితే తప్ప మంచి మద్యాన్ని అందుబాటులోకి తెస్తా, తక్కువ ధరకు అందుబాటులో తెస్తా తమ్ముళ్ళు అన్నారు కదా. ఉండనియండి, ప్రభుత్వ ప్రిఫరెన్స్ అట్లా ఉన్నాయి, ప్రియారిటీసు, జనాల ప్రియారిటీస్ కూడా అలాగే ఉంది, ఉండనియండి. ఏముంది, కొడితే కొట్టించుకోవాలి, తంతే తన్నించుకోవాలి, గిల్లితే గిల్లించుకోవాలి. పది మంది తాగుబోతులు ఆ ఇంటర్ విద్యార్థిని అడిగించి సీసీ టీవీ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అడ్డగించి పేచ్చ కొట్టుడు, డబ్బులే దేనికోసం, డబ్బుల కోసం, తాగినా డబ్బులు కావాలి, దారిగా అడ్డగించాలి, ఎవడైతే వాడిని కొట్టాలి, తన్నాలి, గుంజుకోవాలి. ఇంటర్ విద్యార్థిని అడ్డగించి పిచ్చ కొట్టుడు కొడితే నా దగ్గర లేవన్నా కొడుతూనే రోడ్డు మీద ఈడిసి ఈడిసి సరే అని చెప్పి ఆయన వాళ్ళకి తెలిసిన బీటెక్ విద్యార్థికి ఫోన్ చేశారట, లోకేశ్వర్ రెడ్డి అని. అండ్ ఆయన ఏమన్నా తెచ్చిస్తారేమో ఇలా కొట్టి ఇది వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవచ్చని. ఆ లోకేశ్వర్ రెడ్డి వచ్చి ఏంది ఇట్లా కొడుతున్నారు, నా డబ్బులు లేవని చెప్పి అతను ఈ బీటెక్ విద్యార్థి అంటే బీటెక్ విద్యార్థిని గుడ్డలన్నీ ప్యాంటు షర్టు ఊడదీసేసి విపరీతంగా కొట్టి దాన్ని తట్టుకోలేక తిరగబడితే రోడ్డు మీద ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ పోతే ఇంకిద్దరు తాగుబోతులు వచ్చి ఆ పక్క ఈ పక్క చెవు కొరికేస్తున్నారు, చెవు కొరికేశారు. బా ఏం దారుణమైన దాడులు, ఏం దారుణం, చెవు కొరికేశారు. పోలీసులు ఆ పది మందిలో ఇద్దరినేమో అరెస్ట్ చేశారట, మిగతా వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారట, వాళ్ళని కానీ అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు చెబుతూ ఉన్నారట చెబుతూ ఉన్నారట. మీకు చూపించాక వీడియో విజువల్ నాకు లేదు కానీ టీవీ నైన్లో క్లియర్గా చూపెడుతూ ఉన్నారు. ఇంత దారుణమా, ఛే.